హలో ఫ్రెండ్స్, నమస్తే. మహిళలకు భారీ షాక్. తెలంగాణలో ఆర్టీసీ ఫ్రీ బస్ బంద్. తెలంగాణలో ప్రతిష్టాత్మకంగా అమలవుతున్న ఉచిత బస్సు పథకం ఆగిపోయే ప్రమాదం ఉంది. ఉద్యోగులు చేపట్టిన సమ్మె ప్రభావంతో ఉచిత బస్సు పథకం ఎత్తివేసే అవకాశం ఉండడంతో మహిళల్లో ఆందోళన ఏర్పడింది. తెలంగాణ మహిళలకు త్వరలోనే భారీ షాక్ తగలనున్నట్లు కనిపిస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఉచిత బస్సు ప్రయాణం రద్దయ్యే ప్రమాదం పొంచి ఉన్నట్టు చర్చ జరుగుతుంది. తమ సమస్యల పరిష్కారం కోసం ఆర్టీసీ ఉద్యోగులు చేపట్టిన సమ్మె ప్రభావంతో ఉచిత బస్సు పథకంపై తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉంది. ఉద్యోగులందరూ సమ్మెకు దిగితే ఉచిత బస్సు ఆగిపోతుందనే చర్చ జరుగుతుంది. అయితే తెలంగాణ రోడ్డు రవాణా సంస్థ ఆర్టీసీలో ప్రస్తుతం ఉద్యోగులు ఆందోళన బాట పట్టారు. రెండు పీఆర్సీలు బకాయి పడడం, ప్రభుత్వంలో ఆర్టీసీ విలీనం హామీలు రేవంత్ రెడ్డి విస్మరించింది. ఉద్యోగులు నమ్మించి నట్టేట మోసం చేయడంతో ప్రస్తుతం ఉద్యోగులు తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా పద్నాలుగు నెలలు గడిచినా కూడా తాత్సారం చేస్తుండడంతో ఇక సహించేది లేదంటూ ఆర్టీసీ ఉద్యోగులు సమ్మెబాట పట్టారు. నాలుగేళ్ల తర్వాత ఆర్టీసీలో సమ్మె సైరన్ మోగింది. ఇప్పటికే సమ్మె నోటీస్ ఆర్టీసీ యాజమాన్యానికి టీఎస్ఆర్టీసీ ఉద్యోగ సంఘాల నాయకులు అందించారు. తమ ఇరవై ఒక్క డిమాండ్లు పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు. ప్రభుత్వం ఆర్టీసీ విలీనం, రెండు వేల ఇరవై ఒకటి జీతభత్యాల సవరణ, కండక్టర్ డ్రైవర్ ఉద్యోగ భద్రత, విద్యుత్ బస్సులు ప్రభుత్వమే ఆర్టీసీ కొనుగోలు చేసి ఇవ్వాలి అని ప్రధాన డిమాండ్లు కార్మిక సంఘాలు చర్చిస్తున్నాయి. ప్రభుత్వం పరిష్కరించకపోతే మాత్రం వచ్చే వారం తొమ్మిదవ తేదీ నుంచి సమ్మెకు వెళ్తామని ఆర్టీసీ కార్మి కార్మిక సంఘాలు ప్రకటించాయి. ప్రభుత్వ వైఖరి చూస్తుంటే కార్మిక సంఘాల విజ్ఞప్తిని పరిగణలోకి తీసుకునే అవకాశం లేనట్టు కనిపిస్తుంది. ఆర్టీసీ సమ్మె ఉండేట్లు స్పష్టంగా పరిణామాలు ఉన్నాయి. దీంతో ఒకవేళ సమ్మెకు కనుక ఆర్టీసీ ఉద్యోగులు వెళ్తే రోడ్డుపై ఆర్టీసీ బస్సులు తిరగవు. దీని ప్రభావం మహిళలు ప్రవేశపెట్టిన ఉచిత బస్సు పథకం అనేది కొనసాగదు. ఉద్యోగులు సమ్మెకు వెళ్లడంతో వెంటనే తక్షణ ఏర్పాట్ల భాగంగా ప్రైవేట్ బస్సులు నడుపుతారు. వాటిలో ఉచిత బస్సు పథకాన్ని అమలు చేసే అవకాశం ఉండదు. ఏది ఏమైనా ఆర్టీసీ ఉద్యోగులు సమ్మెకు దిగితే మాత్రం మహిళలకు ఉచిత బస్సు పథకం అనేది ఆగిపోతుంది. ఈ వార్త తెలంగాణ మహిళలు ఆందోళన చెందుతున్నారు. అయితే సమ్మె జరుగుతుందా, ఆర్టీసీ ఉచిత బస్సు పథకం ఆగుతుందా అనేది కొన్ని రోజుల్లో తేలనుంది.